ఈ స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనము డిసెంబర్ టెన్త్ లోపు వెండింగ్ జోన్స్ ఫైనలైజ్ చేస్తున్నాం. సో దీనిలో భాగంగా ఇప్పటికే స్ట్రీట్ వెండర్స్, స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేశాం. వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ఈ అభిప్రాయాలకు అనుగుణంగా మన దగ్గర ఉన్నటువంటి రోడ్ నెట్వర్క్, తర్వాత ఎక్కడైతే మార్కెటింగ్కి వాళ్ళకి బిజినెస్ చేసుకోవడానికి అనువుగా ఉంటుందో ఆ ప్లేసెస్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి చేయడానికి ఒక కమిటీ కూడా ఫార్మేషన్ చేసే ప్రాసెస్లో ఉన్నాం. చాలామంది స్ట్రీట్ వెండర్స్ ముసుగులో చాలామంది కొత్తగా ప్రవేశం చేస్తున్నారు. ఎంతవరకు వెళ్ళిందంటే అది మన guntur కార్పొరేషన్లో ఉన్నటువంటి రోడ్స్ అన్నీ కూడా ఫిల్ అయ్యి, తర్వాత రోడ్స్ అంటే ఫుట్పాత్లు, డ్రైన్స్, తర్వాత main main roads, next national highways కూడా వెళ్ళిపోయారు. నేషనల్ మీరు చూస్తే నేషనల్ హైవేస్లో కూడా బాగా వేశారు. సో అందుకే ఇదంతా చూసిన తర్వాత లోకల్ మరి ముగ్గురు ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, గౌరవ మన ఎంపీ గారు, సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు. వీళ్ళందరి యొక్క సూచనలు, సలహాలు తీసుకొని మరి స్ట్రీట్ వెండర్స్ యొక్క వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకొని టెంటేటివ్గా ఒక ఐడియా అయితే ఫ్రేమ్ చేసుకోవడం జరిగింది. కానీ దీని వెనక ఏంటంటే నేను గమనించింది, నా దృష్టికి వచ్చింది, గత కాలంలో ఈ స్ట్రీట్ వెండర్స్ ముసుగులో మొత్తం ఎంక్రోచ్మెంట్స్కి ఎవరైతే కారకులయ్యారో, ఎవరైతే వాళ్ళని ప్రోత్సహించారో, ఎవరైతే అనేక రకాలుగా లబ్ధి పొందుతూ దీన్ని ఒక అవకాశంగా మలుచుకొని బిజినెస్ చేసుకున్నారో వాళ్ళ ప్రభావంతో కొన్ కొంతమంది చాలా గాసిప్స్ క్రియేట్ చేసి స్ప్రెడ్ చేస్తున్నారు. దానిలో ఫస్ట్ గాసిప్ ఏంటంటే, లోకల్గా ఉన్నటువంటి సెంట్రల్ మినిస్టర్ గారు, లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేస్, లేకపోతే లోకల్గా ఉన్నటువంటి విఐపీసు, తర్వాత ప్రజాప్రతినిధులు, వీళ్ళ సహకారంతో వీళ్ళు స్ట్రీట్ వెండర్స్ని అక్కడ ఉంచాలంటే ఉంచటం, లేకపోతే ఇక్కడ తీయాలంటే తీయటం అనేది చేస్తున్నారు జిఎంసీ అధికారులని ఒక గాసిప్ ప్రచారం చేస్తున్నారు. ఎవరో మోటివేట్ చేస్తే మోటివేట్ అయ్యి ఏదో మాకు అన్యాయం జరిగిపోతుంది అనే వాళ్ళు one or two percent. Majority of the vendors they are happy.
జిఎంసీ తీసుకునే యాక్షన్ పట్ల జిఎంసీ టైం టు టైం వాళ్ళకి కన్వే చేస్తున్నారు. వాళ్ళందరూ స్ట్రీట్ వెండర్ సార్, మేము ఏదో అనుకున్నాం, బట్ మేము మీరు తీసుకునే చర్యల పట్ల సంతృప్తిగా ఉన్నామని వాళ్ళ కమిటీస్, కొన్ని అసోసియేషన్స్ కమిటీస్ నాతో షేర్ చేసుకుంటున్నారు. ఇదే కాదండి, గతంలో వాళ్ళు ఎవరెవరి ద్వారా దోపిడీకి గురయ్యారు, ఎవరెవరికి ఎంతెంత నెల నెల డబ్బులు ఇస్తున్నారు, ఇవంతా డేటా ఉంది మా దగ్గర. ఎవరో ఇవాళ వాళ్ళే చెప్తున్నారు మాకు. సో దయచేసి వాళ్ళకి చెప్తున్నాను, ఈ ఇట్లాంటి మానుకోండి. మానుకోకపోతే మాత్రం చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవడంలో నేనైతే వెనకడుగేయను.